నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాలతో నెల్లూరు రైల్వే స్టేషన్లో త్రీ టౌన్ సిఐ సోమయ్య తమ సిబ్బంది రైల్వే పోలీసులతో కలిసి రైల్వే స్టేషన్లో ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేపట్టారు. ఇటీవల జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని గంజాయి ఏమైనా అక్రమంగా తరలిస్తున్నారేమోనని ప్రతి ఒక్కరిని తనిఖీ చేపట్టారు.
ఇదండి ఫుడ్ అండి. ఇదేమో స్నాక్స్. అబ్బాయికి రేపు పేరెంట్స్ మీటింగ్ శశి గారు.
అది చెకింగ్ నెల్లూరులో.
సైడ్గా.
నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నెల్లూరు రైల్వే స్టేషన్లో నెల్లూరు త్రీ టౌన్ సంతపేట పోలీస్ సిబ్బంది, అలాగే జీఆర్పి సిబ్బంది, రైల్వే సిబ్బంది సంయుక్తంగా గంజాయి కొరకు మరియు నిషేధ పదార్థాల కొరకు మొత్తం చెకింగ్ చేయడం జరిగింది. Parcel నెల్లూరు railway station and parcel office మరియు ప్లాట్ఫారంలు అన్నిటి మీద ఈ చెకింగ్ కొనసాగించాం. ఈ యొక్క మా ఈ చెకింగ్ అంతా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు జరిగినది.